అంగన్వాడీల ఛలో విజయవాడ కార్యక్రమాన్ని భగ్నం చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా జిల్లాలో విజయవాడ వైపు వెళ్లే రహదారుల్లో పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా కావలి ముసునూరు టోల్ ప్లాజా వద్ద రూరల్ సీఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రాత్రంతా వాహన తనిఖీలు చేపట్టారు. ట్రావెల్స్, ఇతర బస్సులు ఆపి నిశితంగా పరిశీలించి పంపించారు. ఇందులో భాగంగానే రెండు బస్సుల్లో వెళుతున్న అంగన్వాడీ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వారిపై చర్యలు తీసుకుంటామని సీఐ N3 NEWS తో తెలిపారు.
చిత్తూరు జిల్లా ఎస్పీ గారు ఎస్పీ గారు అదేవిధంగా కావలి డిఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇక్కడ ముసునూరు టోల్ ప్లాజాలో వాహనాల తనిఖీ చేపట్టడం జరిగింది. మన తిరుపతి జిల్లా నుంచి కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు విజయవాడలోని గౌరవ ముఖ్యమంత్రి గారి నివాసం ముట్టడి కార్యక్రమానికి వెళ్తున్నట్టు గుర్తించి సుమారు ఎనభై ఎనిమిది మందిని మేము ఐడెంటిఫై చేయడం జరిగి చేయడం జరిగింది. వాళ్ళు తిరుపతి జిల్లా కోట ప్రాంతం నుంచి, కోట చుట్టుపక్కల మండలాల నుంచి రెండు ప్రైవేటు ట్రావెల్స్ బస్సుల్లో వాళ్ళు విజయవాడ వైపు వెళ్తూ ఉంటే ఈ కావలి టోల్ ప్లాజా దగ్గర నేను మా సిబ్బందితో కలిపి వాళ్ళని తనిఖీ చేసి వాళ్ళని ఆపి వాళ్ళని కస్టడీలో తీసుకోవడం జరిగింది. వాళ్ళని రో కావలి రూరల్ పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. ఉన్నతాధికారులకి ఈ విషయాలు తెలియపరిచి వాళ్ళ ఆదేశాల మేరకు వాళ్ళ పైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.